హాయ్ హలో అందరికీ నమస్కారం. మై సైతాన్ ఎపిసోడ్ నెంబర్ టూ. నిన్న ఐ లవ్ you చెప్పాడు, ఈరోజు ఇంటికి పిలిపించుకున్నాడు. భయంగా వెళ్ళిన ప్రీతి. హేమంత్ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పిన భరత్ కంటిన్యూషన్. మీటింగ్కి వెళ్ళే టైం అయ్యాక భరత్ కంటే ముందే హేమంత్ అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఉండటంతో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. వారిలో అరుణ్ కూడా ఉన్నాడు. అరుణ్ సురేంద్ర గారి కొడుకు. కొడుకు మాత్రమే కాకుండా కూతురు కూడా ఉంది. తన పేరు దివ్య. తను కూడా అదే ఆఫీస్లో వర్క్ చేస్తుంది. అరుణ్కి లేని అలవాట్లు లేవు, అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి అతనికి. సురేంద్ర గారికి కూడా ఈ విషయం తెలుసు. అప్పటికే అతను చేయి జారిపోయాడు అని అర్థమయ్యి కొడుకుని మందలించలేక అలా అని ఊరికే వదిలేయలేకుండా అదే ఆఫీస్లో భరత్ కింద పెట్టాడు. భరత్ చెప్తే వింటాడు అన్న ఒకే ఒక్క మాట కోసం. అలానే భరత్ కూడా సురేంద్ర గారి మీద ఉన్న అభిమానంతో అరుణ్ని ఏమీ అనలేక ఓన్లీ వర్క్ విషయంలో మాత్రం హెచ్చరిస్తూ ఉంటాడు. ఈరోజు మీటింగ్కి అతను కూడా రావడానికి రీజన్ సురేంద్ర గారు ఆయన షేర్స్లో కొన్ని దివ్యకి అరుణ్కి ట్రాన్స్ఫర్ చేయడం. మీటింగ్ స్టార్ట్ అయ్యాక భరత్ వచ్చి తాను చెప్పాల్సింది చెప్పాడు. అందరి అటెన్షన్ అతను చెప్పే మాటల మీద ఉంటే దివ్యకి మాత్రం భరత్ మీద ఉంది ఫుల్ కాన్సన్ట్రేషన్. భరత్ ఫేర్ స్కిన్కి స్టైల్గా ట్రిమ్ చేసిన గడ్డం, తను ఎప్పుడు వేసుకునే తన కోసమే స్పెషల్గా డిజైన్ చేసుకున్న బ్లాక్ కోట్, అతను మాట్లాడుతూ ఉంటే షార్ప్గా చూసే అతని చూపు, తన ముందు ఉన్న అందరూ అటెన్షన్లో ఉన్నారా లేరా అని కనిపెట్టగలిగే విత్ ఇన్ సెకండ్స్లో క్యాచ్ చేయగలిగే బ్రెయిన్, ఇన్ని క్వాలిటీస్ ఉన్న భరత్ని దివ్య ఆరాధనగా చూస్తూ ఉండడం అతని చూపు నుండి తప్పించుకోలేదు. మీటింగ్ అవ్వగానే అక్కడి నుండి అందరూ వెళ్తే కొడుకు కూడా అల్లుడిలా లేడే అనుకుంటూ అరుణ్ వైపు చూసిన సురేంద్ర గారిని చూసి తలదించుకుని అక్కడి నుండి అరుణ్ వెళ్ళిపోతే దివ్య మాత్రం బావా అంటూ దగ్గరికి వచ్చింది. చాలా బాగా స్పీచ్ ఇచ్చావు బావా అంటూ షేకండ్ ఇవ్వబోతూ ఉంటే తను వర్క్ చేసిన ఫైల్ ఒకటి తన ముందు వేసి కరెక్ట్ చేసి హేమంత్కి చూపించు అన్నాడు. తను ఎంతో ఇష్టంగా దగ్గరికి వస్తే తనని వెళ్ళు అని నేరుగా అనలేక ఫైల్ పెట్టి దూరం వెళ్ళు అని చెప్పిన భరత్ని అక్కడే తనని చూసి నవ్వుతున్న హేమంత్ని చూసి టేబుల్ మీదున్న ఫైల్ తీసుకొని వెళ్ళింది తన సీట్లోకి దివ్య. భరత్ హేమంత్కి ఏదో చెప్పి అతను కూడా వెళ్తూ ఉంటే సురేంద్ర గారు భరత్ అని పిలిచారు. మీటింగ్ అయ్యాక కూడా అక్కడే ఉండి భరత్ని సురేంద్ర గారు పిలిచారు అంటే ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడడానికి అని అర్థం చేసుకున్న హేమంత్ అక్కడి నుండి బయటకు వెళ్ళాడు. అతను వెళ్ళాక భరత్ స్మితా సిగ్నల పేరు మీద ఈ సంవత్సరం పూజ జరిపించాలి తులసీపురంలో అని చెప్పారు. జాతరకి ఇంకా పది రోజుల సమయం ఉంది కదా మామయ్య. లేదు భరత్, వారిద్దరి పేర్ల మీద ఈ సంవత్సరం కాస్త బాగోలేదు. అంతా నేను పూజారి గారిని అడిగి తెలుసుకున్నా. మనం పూజ కోసం మూడు రోజులు ముందుగానే వెళ్ళాలి ఊరికి అని అన్నారు. చెల్లెళ్ళంటే అమితమైన ప్రేమున్న భరత్ వారి కోసమే పూజ అంటుంటే ఛాన్స్ తీసుకోకుండా అలాగే మామయ్య, అని చెప్పి అక్కడ అన్ని ఏర్పాట్లు మీరే చూసుకోండి అని చెప్పాడు భరత్. అది నువ్వు చెప్పాలా అంటూనే సురేంద్ర గారు ఊరిలో ఉన్న ఇంటికి ఫోన్ చేసి అక్కడ ఉన్న పని వాళ్ళను ఇల్లు శుభ్రం చేయండి అని చెప్పారు. సాయంత్రం అయ్యాక కాలేజ్ వదిలిన తర్వాత ప్రీతి తన ఇంటికి వెళ్ళడానికి కాలేజ్ బస్ ఎక్కుదామని వచ్చింది. తను కాలేజ్ వ్యాన్ ఎక్కుదామనుకున్న సమయానికి తన బ్యాగ్లో ఉన్న ఫోన్ రింగ్ అయింది. ఫోన్ తీసి చూసిన తనకి అది అన్నోన్ నెంబర్ అవ్వడంతో ఎవరు అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. తన తీయటి స్వరం విన్న భరత్ హాయ్ అని, నేను భరత్, నువ్వు ఇంటికి కాదు, అక్కడ ఎదురుగా ఉన్న ఒక కార్ కనిపిస్తుందా? వెంటనే ప్రీతి చూసింది. తనకి రెడ్ కలర్లో ఒక కార్ కనిపించింది. హా అని మాత్రమే అంది. అందులో ఎక్కువ అన్నాడు. ఫోన్లోని అతని గొంతు విని భయపడుతూ ఉన్న ప్రీతి నేను రాను అంది. నాకేదైనా ఒక్కసారి చెప్పడమే అలవాటు, రెండోసారి చెప్పను అంటూ త్వరగా రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు. బస్ వెళ్ళిపోతుంది అని అక్కడే నిలబడి చూస్తూ ఉన్న ప్రీతి తను బస్లో ఇంటికి వెళ్ళకపోతే నాన్న ఏం చేస్తారు? తండ్రి ప్రేమకి ఎలాగూ నోచుకోలేని తను టైంకి ఇంటికి వెళ్ళకుంటే అనే మాటలు భరించలేదు. అందుకే భరత్ చెప్పినట్టు కారులో తను చెప్పిన చోటుకి కాకుండా బస్లో ఇంటికి వెళ్ళి తండ్రికి టైంకి ఇంటికి వచ్చాను అని తెలియచేయాలి అనుకుంది ప్రీతి. బస్ ఎక్కడం కోసం కాలిని మెట్ల మీద పెట్టే సమయానికి మళ్ళీ తన ఫోన్ రింగ్ అయింది. మళ్ళీ అదే నెంబర్ నుండి వస్తుంది. నెంబర్ని చూసిన తర్వాత ప్రీతిలో టెన్షన్ స్టార్ట్ అయింది. లిఫ్ట్ చేయకుంటే అని భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. నువ్వు వెళ్ళే వరకు బస్ వెళ్ళదు, త్వరగా రా అని చెప్పి కట్ చేశాడు. ఇక చేసేది లేక ప్రీతి వెళ్ళి కార్లో కూర్చుంది. తను కూర్చున్న వెంటనే డ్రైవర్ కార్ని భరత్ చెప్పిన చోటికి పోనిచ్చాడు. అది ఒక పెద్ద ఇల్లు కాదు, భరత్ గెస్ట్ హౌస్, కానీ ప్రీతికి మాత్రం ఇల్లు. డ్రైవర్ కార్ ఆపిన వెంటనే డోర్ తీసి లోపలికి వెళ్ళండి మేడం అని చెప్పాడు. భయం భయంగానే లోపలికి వెళ్తుంది ప్రీతి. తను వస్తుంది అని తెలిసిన భరత్ హాల్లోనే కూర్చొని ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకుంటున్నాడు. గుమ్మం వరకు వచ్చిన ప్రీతి లోపలికి రాకుండా అక్కడే నిలబడి రావచ్చా అంది. తన కోసమే చూస్తూ ఉన్న భరత్ తన గొంతు వినగానే ల్యాప్టాప్ నుండి తలని ఎత్తి గుమ్మం వైపు చూశాడు. లైట్ గ్రీన్ కలర్ చుడీదార్ వేసుకుని దానికి మ్యాచింగ్ చున్నీతో ఒకవైపు బ్యాగ్ వేసుకుని చేతిలో ఒక బుక్ పట్టుకుని ఉన్న ప్రీతిని చూసి కమ్ అన్నాడు భరత్. లోపలికి వస్తున్నప్పుడు తన ఫేస్ చూసిన భరత్కి ఎంతో క్యూట్గా కనిపిస్తూ ఉన్న ఆమె మోము చూసి ఇంత ప్రెట్టీగా ఉందేంటి అని అనుకోకుండా ఉండలేకపోయాడు. ప్రీతి లోపలికి వచ్చి అలాగే నిలబడి ఉంటే కూర్చో అన్నాడు సోఫా వైపు చూపించి. ప్రీతి అప్పటికి ఒంట్లో వణుకుతూనే సోఫాలో కూర్చుని అలాగే ఉంది బిగుసుకుపోయి. భరత్ పని ఆమెను పిలిచి ఇద్దరికీ కాఫీ తీసుకురండి అని చెప్పాడు. ప్రీతి వెంటనే నాకొద్దు, మీకు ఎందుకు రమ్మని అన్నారు అంటూ కంగారుగా అడిగింది.
చెప్తే నేను వెళ్తాను, కాలేజ్ వ్యాన్ వెళ్ళిపోతుంది అని చెప్తుంది. భరత్ లేచి ప్రీతి కూర్చున్న దగ్గరికి వస్తూ నువ్వు వెళ్ళే వరకు అది ఎక్కడికి వెళ్ళదు, నువ్వే టెన్షన్ పడకు అంటూ తన పక్కనే కూర్చున్నాడు. తన పక్కన కూర్చున్న భరత్ని చూసి ప్రీతికి గుండెల్లో దడ వచ్చి సార్ నేను వెళ్తాను అంటుంది. వెళ్దూలే, ఎందుకంత తొందర అంటాడు. అంతలోనే ఇద్దరికీ కాఫీ పట్టుకుని హాల్లోకి వస్తుంది ఇంట్లో ఉన్న పనావిడ. వచ్చి తలదించుకొని సార్ అని అనగా అక్కడ పెట్టు అని తనకి చెప్పి తిరిగి ప్రీతి వైపు చూస్తాడు. అప్పటికి కూడా తను భయపడుతూనే ఉండటంతో తన చేతిలో ఉన్న బుక్స్ని చూసి ఏ బ్రాంచ్ అన్నాడు. ఇంజనీరింగ్లో తను చేస్తున్న ఈసీఈ బ్రాంచ్ అని చెప్పి మళ్ళీ భరత్ వైపు చూసి వెంటనే తలదించేస్తుంది. ఆమెని చూస్తూనే తన బ్యాగ్లో ఉన్న బుక్ తీసి తన రైటింగ్ చూస్తూ బాగుంది అంటాడు. అతని నుండి వచ్చిన ఆ మాటకి ప్రీతి thanks అంటే కాఫీ తీసుకో అన్నాడు. అందులో షుగర్ వేసి లేదు అని చూసి కాఫీ తెచ్చిన ట్రేలోనే రెండు కప్స్లలో పోసి ఉన్న కాఫీని పక్కనే ఉన్న షుగర్ని చూసి ఇద్దరికి కప్స్లలో షుగర్ వేసి ఒకటి భరత్కి ఇచ్చి మరొకటి తను తీసుకుంది. తనకి ఇచ్చాకే తీసుకున్న ప్రీతిని చూసి భరత్లో చిన్న నవ్వు. అతనికి భయపడుతూ ఉండడం వల్ల అతని నవ్వును మిస్ అయిన ప్రీతి. కాఫీ తాగడం పూర్తయ్యాక ప్రీతి లేచి నేను వెళ్తాను అంటుంది. అలాగే అని చెప్పి తన బుక్ని ఇచ్చి రేపు ఇదే సమయానికి కారు వస్తుంది, ఈ రోజులా ఫోన్ చేయను, నువ్వే రావాలి అని వెళ్ళు అంటాడు. ప్రీతి అలాగే అంటూ బయటికి వెళ్తూ ఉంటే లవర్స్కి వెళ్లే ముందు హగ్ ఇవ్వాలని తెలియదా నీకు అంటాడు. అంతే, ప్రీతి అలానే బిగుసుకుపోయి భరత్ని చూస్తూ ఉంటే తనే వచ్చి ప్రీతికి హగ్ ఇచ్చి నుదుటి మీద కిస్ కూడా చేసి వెళ్ళు అంటాడు. ప్రీతి ఇంకా షాక్లోనే ఉండటంతో వెళ్ళు అని అరుస్తాడు. అతని అరుపుకి తేరుకొని ప్రీతి అక్కడి నుండి సెకండ్లో అతనిని తీసుకువచ్చిన కారు వద్దకి వస్తుంది. ప్రీతి రావడంతోనే డ్రైవర్ డోర్ తీసి ఉంచడంతో వెళ్ళి కూర్చుంది. నేరుగా కాలేజ్కి తీసుకువెళ్ళాడు. అప్పటికే రోజు బస్ వెళ్ళే టైం కంటే ఆ రోజు ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయింది. అయ్యో బస్ వెళ్ళిపోయింది ఏమో అనుకుంటూనే ప్రీతి కార్ ఆపడంతోనే హడావిడిగా లోపలికి వెళ్తూ ఉంటే అప్పటికి ఇంకా బస్ వెళ్ళలేదు. టైం చూసుకుంది ప్రీతి. ఈరోజు బస్ లేట్ ఏమో అనుకొని ఎక్కి కూర్చుంది. ఎవ్వరూ కూడా ఇంకా రాలేదు బస్లోకి. ఇంకెవరూ రాలేదు అని చూస్తున్న ప్రీతికి అప్పుడే అందరూ క్లాసులలో నుండి రావడం చూసి అంటే నేనే ముందు వచ్చానా అనుకుంది. అలానే నిల్చుంటే తన ఫ్రెండ్ వచ్చి ప్రీతి పద అంటుంది. అప్పటికి అందరూ బస్సులో ఎక్కి కూర్చున్నారు. ప్రీతి ఏదో ఆలోచిస్తూ అలానే ఉంది. తను ఎక్కింది. తనకున్న డౌట్ని క్లియర్ చేసుకోవడం కోసమని ఈరోజు బస్ లేట్ కదా అంది ప్రీతి. లేదు, రోజు ఇదే టైం కంటా అంది. అంటే టైం టేబుల్ మార్చారా అని అడిగింది. తన ఫ్రెండ్ తెలియదు, బట్ డైలీ ఇంతే అంటా అని మాత్రం అంది. ప్రీతికి అర్థమవ్వలేదు, కానీ ఎక్కువ ఆలోచించాలి అనుకోలేదు. భరత్ తనతో మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ అతని టచ్ని ఫీల్ అవుతూ ఒక్కసారి కళ్ళు మూసుకుంది ప్రీతి.
ఎందుకో తనకు కూడా తెలియకుండా అతన్ని తను ఇష్టపడుతున్నానా అనుకుంది. అంతలోనే వాళ్ళ ఇల్లు రావడంతో డ్రైవర్ బస్ ఆపగానే కళ్ళు తెరిచింది. ఇల్లు వచ్చింది. ఎప్పట్లానే స్కూల్ నుండి వచ్చిన తన తమ్ముడు తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ప్రీతి బస్ దిగడంతోనే అక్క అంటూ వచ్చాడు. ఎదురుగా వచ్చిన తమ్ముణ్ణి చూసి విచ్చు అంటూ హగ్ చేసుకుని ఇప్పుడే వచ్చావా అంది. లేదు, చాలాసేపు అవుతుంది, నీకోసమే చూస్తున్నా అన్నాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ లోపలికి వచ్చారు. వస్తూనే విచ్చుగాడు అక్క నీ దగ్గర ఏదో స్మెల్ వస్తుంది అన్నాడు. ప్రీతి అయోమయంగా నా దగ్గర స్మెల్ రావడం ఏంట్రా అంటూ అడిగితే తన చేతి వైపు చూపించి ఇదిగో ఇక్కడ అనగానే ప్రీతి ముక్కు దగ్గర పెట్టుకొని చూసుకుంది. నిజమే, స్మెల్ వస్తుంది, ఇది ఎక్కడిది అనుకుంటూ ఉన్న తనకి ఇందాక భరత్ హగ్ చేసుకున్నప్పుడు అని గుర్తుకు రాగానే చెమటలు వచ్చాయి. ఇంట్లో నాన్న అని అడిగింది ప్రీతి. లేడక్క, ఇంకా రాలేదు. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ తన రూమ్లోకి పరిగెత్తింది ప్రీతి. ప్రీతి కాలేజ్ నుండి వచ్చింది అని చూసి తన కోసం ఈవినింగ్ చేసిన స్నాక్ తీసుకొని బయటికి వచ్చింది తన నానమ్మ. కానీ అప్పటికే ప్రీతి రూమ్లోకి వెళ్ళిపోవడంతో తను కనిపించక అక్కడే ఉన్న మనవడిని అడిగింది. అక్క ఫ్రెష్ అయి వస్తాను అంది నానమ్మ అంటూ స్నాక్గా చేసిన ఫ్రూట్ సలాడ్ని తీసుకున్నాడు విచ్చు. నువ్వు ఇప్పుడే తిన్నావు కదరా, ఇది అక్క కోసం అంటున్న నానమ్మ మాటలు వింటూనే ఇందులో అక్కకి నాకు నానమ్మ అన్నాడు. సరే అంటూ నానమ్మగారు హాల్లో కూర్చొని ఉంటే పది నిమిషాలకు స్నానం చేసి చుడీదార్ నుండి నైట్ డ్రెస్లోకి మారి కిందికి వస్తూ తమ్ముడిస్తున్న స్నాక్ తీసుకుంది ప్రీతి. పిన్నెక్కడా అంది. పక్కింటికి వెళ్ళిందక్క, రెండు రోజులుగా ఇద్దరు ముచ్చట్లు పెట్టుకోలేదు కదా అన్నాడు. ప్రీతి చిన్న నవ్వు నవ్వి ఊరుకొని బౌల్లో ఫ్రూట్స్ని తమ్ముడికి పెడుతూ తను కూడా తింటుంటే అప్పుడే వచ్చాడు తండ్రి సుందరం. అతన్ని చూసి ప్రీతి సోఫాలో నుండి లేచి నిలబడితే విచ్చుగాడు మాత్రం నాన్న అంటూ పరిగెత్తాడు. ఎదురు వచ్చిన వాడిని పట్టుకొని నవ్వుతూ మాట్లాడిన సుందరం హాల్లోనే ఉన్న ప్రీతిని చూసి వచ్చి రావడంతోనే కూర్చొని తింటున్నావా, ఇంట్లో ఏదైనా పనుందో లేదో చూసుకొని చేయాలి అని తెలియదా అని కోపంగా అన్నారు. దానికి ప్రీతి నాన్నమ్మ కాంతం, రేయ్ సుందరం, ఇంట్లో పనంతా నేను సువర్ణ పూర్తి చేశాం, అయినా అది ఇప్పుడే వచ్చింది అని కొడుక్కి చెప్పి నువ్వు నీ గదికి వెళ్ళు అని మనవరాలతో చెప్పింది. ప్రీతి నానమ్మ చెప్పినట్టు అలానే అక్కడి నుండి వెళ్తూ ఉంటే సాయంత్రం చెట్లకి నీళ్లు పట్టలేదు, ఆ పనుంది కదా, ఆ పని నీ మనవరాలికి చెప్పు అన్నారు సుందరం. ఆయన మాట విని రూమ్లోకి వెళ్తున్న ప్రీతి అలాగే నాన్న అంటూ కిందకి వచ్చి బయటికి వెళ్ళి పెరట్లో ఉన్న చెట్లకి నీళ్లు పోస్తుంది. తన గదికి వెళ్ళి ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్లోకి వెళ్తున్న సుందరం చెట్లకి నీళ్లు పోస్తున్న ప్రీతిని చూసి, నిన్ను ఇంట్లో ఉండనిచ్చింది నీ పేరు మీద ఉన్న ఆస్తి కోసం మాత్రమే కానీ నీ మీద ప్రేమతో కాదు. ఎప్పుడైతే నీ తల్లి నన్ను వదిలి వెళ్ళిందో అప్పుడే డిసైడ్ అయ్యాను.
తన మీద తీర్చుకోలేని పగని నీ మీద తీర్చుకోవాలి అని. ఇంటికి యజమానురాలు అయినా కూడా నిన్ను నేను పని మనిషిగానే చూస్తాను ఇక్కడ అనుకుంటూ వెళ్ళాడు సుందరం గదిలోకి. కథ వినేసి వెళ్ళిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.